బిగ్ బాస్ హౌస్లో తనుజాకి చేతులెత్తి దండం పెట్టినా సరే తక్కువే అంటున్నాడు ఇమ్మాన్యుయల్. ఇక ఎందుకనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక బిగ్ బాస్ హౌస్లో భరణి గారు రీఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. అయితే భరణి గారు త్వరగా కోలుకోవాలంటే ఖచ్చితంగా ఫుడ్ని టైంకి తినమని చెప్పారు. ఇక ఇందులో భాగంగానే బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, అది ఎవరికైనా సరే. ఇక ఇందులో భాగంగానే తనుజ తన గొప్ప మనసును చాటుకొని తనకొచ్చిన ఫుడ్ని కానీ ఎగ్ని కానీ ఇచ్చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే నైట్లో భాగంగా డిన్నర్కి చపాతీలు చేశారు. అయితే మనిషికి రెండు రెండు చపాతీలు అయితే గనక ప్రతిరోజు పంచుకొని తింటారు. ఇందులో భాగంగానే భరణి 2 చపాతీలు తిన్నారు. అయితే భరణికి ఇంకా ఆకలి వేస్తుందన్నారని చెప్పేసి వెంటనే తనుజ తన దగ్గరున్న 2 చపాతీల్లో ఒక చపాతీ తనుజానే ఇచ్చేసింది భరణికి. అయితే ఈలోగా ఇమ్మాన్యుయల్ అక్కడికి వచ్చి, ఏంటి ఇక్కడ కూర్చున్నా, ఫుడ్ తిన్నావా అంటే, లేదు నేను తినలేదు, భరణికి ఇచ్చేశాను అంటే, అదేంటి అంటే అది నాన్నకి చపాతీ సరిపోలేదంట, సో అందుకే నా దగ్గరున్న 2 చపాతీల్లో ఒక చపాతీ నాన్నకి ఇచ్చేసానంటే, ఆకలేస్తుంది ఇప్పుడు ఏం తినాలో అర్థం కావట్లేదు అంటే, మరి అక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా అంటే, అదే అడిగి తిందామని చెప్పేసి మళ్ళీ నేనే రేషన్ మేనేజర్ని కదా, మిమ్మల్ని అడగకుండా తిన్నాను అంటే మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది కదా అని చెప్పేసి, నువ్వు వచ్చిన తర్వాత నీకు చెప్పి తిందామనుకున్నాను ఇమ్మాన్యుయల్ అంటే, ఏది ఏమైనా సరే నీకు చేతులెత్తి దండం పెట్టాలి తల్లి, నీకు ఆకలేస్తుందన్నా సరే పక్కనోళ్ళ ఆకలి తీరుస్తున్నావు చూడు, నిజంగా ఆ విషయంలో సూపర్ తనుజ అంటూ ఇమ్మాన్యుయల్ చేతులెత్తి దండం పెడుతున్నాడు తనుజాకి. సో ఫైనల్గా తనుజ అప్పుడు ఇమ్మాన్యుయల్ ఓకే ఫ్రూట్ తినొచ్చన్నా. సో ఫైనల్గా తనుజ అప్పుడు ఇమ్మాన్యుయల్ ఓకే ఫ్రూట్ తినొచ్చు అన్న తర్వాత యాపిల్ తీసుకుని తింటుంది. మరి మీరేమంటారు? బిగ్ బాస్ హౌస్లో ఫుడ్ అనేది చాలా తక్కువ, ఎప్పుడు ఏది దొరికితే తిందామని చూస్తూ ఉంటారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్. కానీ భరణికి ఆకలిగా ఉందని వెంటనే పెద్ద మనసు చేసుకుని తన దగ్గర ఉన్న ఫుడ్ని తీసుకెళ్లి భరణికి పెట్టింది. చూడండి ఇంకేం కావాలి విన్నర్ అవ్వడానికి అంటూ కింద లైవ్ లో కామెంట్స్ వినిపిస్తున్నాయి. దీనిపై మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. మరిన్ని లైవ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.